Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Sr Journalist Kalluri Srinivas Reddy గారు. సార్ నమస్తే. సార్, ఇవాళ వివిధ పత్రికల్లో చూసుకున్నా, వార్తలు చూసుకున్నా కూడా ముఖ్యంగా ప్రధాన శీర్షిక ఏంటంటే లిక్కర్ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నిందితురాలుగా కవిత పేరు వినిపిస్తున్న పరిస్థితి, ఆమెకు సిబిఐ కూడా నోటీసులు జారీ చేసిన పరిస్థితి. అంటే ఇప్పుడు ఖచ్చితంగా సిబిఐ ఈ లిక్కర్ స్కామ్లో కవితను అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
అంటే ఈ విషయంలో రకరకాల వార్తలు వస్తున్నాయి. ఒకటేమో మొదలు ఈ మధ్యన సిబిఐ నోటీస్ వచ్చిందని వచ్చింది. నిన్ననేమో ఆమె నిందితురాలుగా పేర్కొంటూ ఫార్టీ వన్ ఏ సెక్షన్ కింద ఆ పేరు రాసినట్టు కూడా వార్తలు నిన్న వచ్చినాయి. కానీ కన్ఫర్మ్ కాలేదు. అరే ఉందా లేదా అనేది కొద్ది కాలం కొద్ది తెలిసిపోతుంది. బట్ ఎనీహౌ, కానీ ఈ లిక్కర్ స్కామ్ అనేది దేశ రాజకీయాల్లో ఒక రకమైనటువంటి అపహాస్యాన్ని కూడా సృష్టించిందని చెప్పాలి. ఈడీ కేసు అంటేనే సమాజంలో భయం ఉంటుంది జనరల్గా. ఈడీ కేసు బుక్ అయిందంటే సాధారణంగా అరెస్ట్లే ఉంటాయి తప్ప ఇంకోటి ఉండదు. కానీ కవిత విషయంలో, ఈడీ కేసు విషయంలో గతంలో సిబిఐ కూడా ఎంక్వైరీ చేసింది వాళ్ళ ఇంటికి వచ్చి. తర్వాత ఈడీ కూడా నోటీసులు ఇచ్చింది, రెండుసార్లు మూడుసార్లు ఆమె అటెండ్ అయింది. మూడోసారి నాలుగోసారి సుప్రీంకోర్టులో అప్పీల్కి వెళ్ళింది. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే ఆమెను సాక్ష్యంగా తీసుకుంటున్నారా, నిందితురాలుగా గుర్తిస్తున్నారా లేదా, లేకపోతే ఇన్నిసార్లు ఎందుకు పిలిచినట్టు, ఇదంతా ఒక రకమైనటువంటి అపహాస్యాన్ని సమాజంలో కల్పిస్తుంది. ఇప్పుడు దేశంలో ఏంటంటే ప్రధానమైన దర్యాప్తు సంస్థలు సిబిఐ కానీ, ఈడీ కానీ, IT కానీ, వీటి మీద ప్రజలకు ఒక రకమైన విశ్వాసం ఉంటుంది, నమ్మకం ఉంది. అంటే పకడ్బందీగా నిక్కచ్చిగా దర్యాప్తులు జరుగుతాయి అని ఒక నమ్మకం ఉంది. కాబట్టి ఆ నమ్మకాన్ని కూడా ప్రజల్లో విశ్వాసాన్ని కోల్పోయే రకంగా ఈ లిక్కర్ స్కామ్ నడుస్తుందని చెప్పాలి. అసలు ఢిల్లీలో ఇద్దరు మంత్రులు అరెస్ట్ అయ్యారు, జైల్లోనే ఉన్నారు. కొందరు ఒకరు బెయిల్ మీద ఉన్నారు, ఇంకొకరు కూడా బెయిల్ మీద ఉన్నారు. మిగతా వాళ్ళ విషయంలో కూడా రాఘవరెడ్డి అని అతను అప్రూవర్గా మారిన తర్వాతనే కవితను నిందితురాలుగా పేర్కొంటూ సిబిఐ ఫార్టీ వన్ ఏ కింద పేరు తీసుకున్నట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. కానీ కన్ఫర్మ్ లేదు. ఇంకా వార్తలు వస్తున్న దాంట్లో నిజం ఉండొచ్చు, నిజం కాకపోవచ్చు. అది ఎటు టర్న్ తీసుకుంటుంది రెండు మూడు రోజులలో అనేది తెలియదు. నిజానికి ఆమె ఇరవై ఎనిమిది నాడు అటెండ్ కావాలి.
బహుశా ఇరవై ఆరుకు అనుకుంటా, ఇరవై ఆరుకు అటెండ్ కావాలని. మరి అటెండ్ అవుతుందా ట్వంటీ సిక్స్కు కాదా అనేది కూడా మనం వేచి
అంటే ఇప్పుడు టూ మంత్స్లో లోక్సభ ఎన్నికలు ఉన్నాయి. ఇంకోవైపు ఏంటంటే కేసీఆర్ సెంటిమెంట్ కోసమే కవితను ఈ రకంగా వాడుకోవచ్చు అనేది ఇంకో చర్చ. నిజమే అంటారా? ఒకవేళ కవితను అరెస్ట్ చేస్తే మళ్ళీ తెలంగాణలో సెంటిమెంట్ పుట్టి ఓట్ మొత్తం కూడా బీఆర్ఎస్ వైపు షేర్ అయ్యే అవకాశం ఉన్నట్టు కొంతమంది భావిస్తున్నారు. నిజమే అంటారా?
నేనైతే అలా అనుకోవడం లేదు. చేసిన రాజకీయాల్లో అటువంటి జిమ్మిక్కులు చేసినా మనం ఆశ్చర్యపోవద్దు, కానీ చేస్తారని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే గతంలో కవిత ఇదే ఈడీ కేసు విషయంలో ఢిల్లీకి రెండు మూడు సార్లు వెళ్ళినప్పుడు విషయాలు తెలంగాణలో ప్రజలంతా టీవీలకు అతుక్కుపోయి చూసారు. దేనికోసం చూసిండ్రు? ఆమె మీద పాజిటివ్ ఉంటే, నిజంగానే ఆమె మీద సింపతి ఉంటే అంత టీవీలకు అతుక్కపోయి చూసేంత పరిస్థితి ఉంటుందని అయితే నేను అనుకోవడం లేదు. అంటే కవిత అరెస్ట్ అవుతుందా కాదా అని ప్రజల్లో ఆసక్తి పెరిగింది అప్పట్లో. ఆమె ఢిల్లీకి పోయిన ప్రతిసారి ప్రజలంతా టీవీలకు అతుక్కపోయి చూసిన పరిస్థితి.
అవును.
ఆమె మీద పాజిటివ్ కంటే నెగటివే ప్రజల్లో ఉన్నదనేది మనకు అప్పుడు కనపడ్డ విషయం. కాబట్టి ఇప్పుడు కవిత అరెస్ట్ అయితే బీఆర్ఎస్కు సింపతి వస్తుంది, దాంతో ఓట్లు వస్తాయి అని కేసీఆర్ అనుకుంటే, ఒకవేళ అనుకున్నా అది పొరపాటు, అది నష్టం చేసేది తప్ప లాభం చేసేది అయితే కాదు. కాబట్టి అటువంటి ప్రయత్నం కేసీఆర్ చేస్తుందనైతే నేను అనుకోను. ఒకవేళ మీరు అన్నట్టుగా రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే, చేసినా చేయొచ్చు అట్లా, కానీ పరోక్షంగా అది నష్టం జరిగే పరిస్థితే తప్ప లాభం జరిగేది అయితే కాదు.
కానీ పార్లమెంట్ ఎన్నికల్లో bjp సింగిల్గానే పోటీ చేసే అవకాశం ఉన్నట్టు మీకేమైనా అనిపిస్తుందా?
నైంటీ పర్సెంట్ అయితే వాళ్ళు ఒంటరిగానే పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి అవసరం లేదు అలయన్స్ అని. ఎందుకు అవసరం లేదు అని అంటే ఇక్కడ అసెంబ్లీ ఎన్నికలు జరిగిపోయింది, అధికార బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, congress అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడానికి దానికి ఆప్షన్ లేదు. సరే, కాంటాక్ట్ చేయడం వేరు, గెలవడం వేరు. ప్రజలకు బీఆర్ఎస్ మీద లోక్సభ ఎన్నికల్లో అంత ఆసక్తి ఉంటుందని అయితే నేను అనుకోవడం. ఎందుకనంటే ఆ పార్టీ ఆల్రెడీ ఇక్కడ అధికారంలో లేదు.
ఓకే.
రెండోది, లోక్సభలో లోక్సభ స్థానాలు గెలిచి ఢిల్లీకి పోయి బీఆర్ఎస్ పోరాడేది ఏమున్నది? ఏమీ ఉన్నది కాదు. ఒకవేళ మూడో నాలుగో సీట్లు గెలిస్తే ఢిల్లీలో ఉన్న వాళ్ళతోటి వ్యాపారం చేసుకోవడానికి పనికొస్తుంది తప్ప అది ప్రజలకు ఉపయోగపడే గెలుపు కాదు ఏది బీఆర్ఎస్. కాబట్టి ప్రజలు కూడా అంత ఆసక్తి చూపెట్టారు. బీఆర్ఎస్ దేనికోసం ఓటేయాలి? సరే, అసెంబ్లీ ఎన్నికలు అంటే చెప్పలేము, కానీ లోక్సభ ఎన్నికల్లో గెలిచి కేసీఆర్ పార్టీ ఢిల్లీకి పోయి ఏం చేస్తుంది అనేది సహజంగా కామన్ మ్యాన్లో, కామన్ ఓటర్లో ఉండే అభిప్రాయం. కాబట్టి ఆప్షన్ అయితే బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల్లో ప్రజలకు ఆప్షన్లో ఉందనేది నేను అనుకోను, లేదనే చెప్పాలి మనం రూఢిగా. కాబట్టి కాబట్టి ఈ వాతావరణం ఏం చేస్తుందంటే congress వర్సెస్ bjp కాంటెస్ట్ లాగానే వాతావరణం తయారవుతుంది ఓటర్ విషయంలో కూడా.
అంటే నిన్న
ఓటర్ కూడా చాయిస్ ఏం చేస్తాడు, రేపు ఢిల్లీలో ఎవరు పరిపాలిస్తారు, లేకపోతే ఢిల్లీలో ప్రతిపక్షం ఎవరుంటే బాగుంటుంది, ఆ అభిప్రాయం ఉండొచ్చు. కానీ కేసీఆర్ పార్టీ గెలిచి లోక్సభలో ఏం చేస్తుంది రేపు? ఏమి చేయలేదు కదా. ముగ్గురు నలుగురో గెలిస్తే ఏదైనా అధికారంలోకి వస్తే పార్టీ దాన్ని సపోర్ట్ చేయడము, బిల్లులకు మద్దతు ఇవ్వడము, అటువంటి చేసి వ్యాపారం చేసుకోవాల్సిందే తప్ప తెలంగాణ కోసం కష్టపడి ఆడ పనిచేసేది బీఆర్ఎస్కి ఎటువంటి అవకాశం అయితే ఉందని నాకు అనిపిస్తుంది.
అంటే నిన్న CM Revanth Reddy ఇరు పార్టీలపై కొన్ని వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ bjp చీకటి పొత్తు అని చెప్పారు. అదేవిధంగా bjp ఏడు స్థానాల్లో పోటీ చేస్తే బీఆర్ఎస్ పది స్థానాల్లో పోటీ చేస్తుందని చెప్పేసి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. నిజమే అనుకోవచ్చా?
అంటే ఇప్పుడు ఏంటంటే ఎన్నికలు జరగబోతుంది దేశంలో, ఏంది ఎంతో కొంత మేరకు మెరుగ్గా మోడీ వేవ్ ఉంది, నరేంద్ర మోడీ వేవ్ ఎవరి కారణంలో ఉంది దేశం.
ఓకే.
సీట్లు గెలవని గెలవకపోయి అది మా ఉత్తరప్రదేశ్లో లేకపోతే ఉత్తర భారతదేశంలోనే ఉంది, మిగతా దేశంలో లేదనుకోవడం పొరపాటు. అంటే దక్షిణ భారతదేశంలో కూడా అన్ని రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు అంటే వాళ్ళు సీట్లు గెలిచినా గెలవకపోయినా మోడీ పేరు మీద కొంత శాతం ఓట్లు ప్రతి రాష్ట్రంలో వచ్చే అవకాశం. అట్లనే తెలంగాణలో కాస్త దక్షిణ భారతదేశంలో కర్ణాటక వదిలేస్తే మిగతా రాష్ట్రాల్లో తెలంగాణలో కాస్త మెరుగ్గా బీజేపీకి ఓట్లు వచ్చే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు కంటే బెటర్గా వస్తాయి, అందులో డౌట్ లేదు, సీట్లు కూడా రావచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే మోడీ పేరు మీద బీజేపీకి ఓటు పోకుండా ఉండాలంటే ఏం చేయాలి? గతంలో లాగానే బీఆర్ఎస్ bjp ఒక్కటే అనే క్యాంపెయిన్ చేస్తే మోడీ ఓటు బీజేపీకి పోకుండా అది congress వైపు వచ్చే అవకాశాన్ని పెంచుకునే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తుంది. ఎందుకంటే గత రెండు మూడు సంవత్సరాలుగా congress అసెంబ్లీ ఎన్నికల ముందు బాగా ప్రచారం చేసింది. అందులో కొంత వాస్తవం, కొన్ని నిజాలు కూడా కనపడ్డాయి ప్రజలు. bjp బీఆర్ఎస్ ఒకటే, దానికి సాక్ష్యాలు ఎందుకు కనపడ్డాయి? కవిత అరెస్ట్ కాలేదు, మిగతా విషయాల్లో కూడా బీఆర్ఎస్ మోడీని కానీ అమిత్ షాని కానీ నడ్డాని కానీ విపరీతంగా దూషణ చేస్తున్నా కూడా ఏమనని పరిస్థితి. స్వయాన kishan reddy ని రెండ మంత్రి అని ముఖ్యమంత్రి అన్నా కూడా, ఆనాటి ముఖ్యమంత్రి అన్నా కూడా bjp ఏమీ అనని పరిస్థితి. అవన్నీ చూసినప్పుడు ఏమనిపించిందంటే నిజంగానే బీఆర్ఎస్ bjp ఒకటే అనే అభిప్రాయం ప్రజల్లో బల బలపడుతూ పోయింది. అది కాంగ్రెస్కు గెయిన్ అయింది అసెంబ్లీ ఎన్నికలు. Same similar situation Revanth Reddy మళ్ళీ ఈ లోక్సభ ఎన్నికల ముందు తెస్తే మోడీ పేరు మీద అటు ఓటు పోకుండా కేసీఆర్ కాంగ్రెస్కి ఓటు వచ్చే అవకాశాలు పెరుగుతాయి అనేది అతని ఒక స్ట్రాటజీ. ఆ స్ట్రాటజీ ప్రకారంగా bjp బీఆర్ఎస్ ఒక్కటే, బీ బీఆర్ఎస్ ఏడు సీట్లకు bjp పది సీట్లకు పోటీ చేస్తుందని జనరల్గా ముఖ్యమంత్రి ఆ మాట మాట్లాడినప్పుడు ప్రజల్లో మరొక్కసారి bjp బీఆర్ఎస్ ఒక్కటేనా అని చర్చ జరగాలనే ఉద్దేశం. అంటే bjp బలపడకుండా మోడీ పేరు మీద ఓట్లు బీజేపీకి పోకుండా ఆ ఓట్లు congress వైపు రావాలంటే bjp బీఆర్ఎస్ ఒకటే అని చెప్పాలి.
ఆ స్ట్రాటజీలో భాగంగానే ముఖ్యమంత్రి గారు ఆ రకమైనటువంటి వ్యాఖ్య చేసినప్పుడు మనకు అనుమానం.
ఓకే.